ఈరోజు మార్కెట్ని గమనించినట్లయితే ఎక్కువ వోల్టాలిటీ మధ్య అయితే చివరిలో గ్రీన్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. అరౌండ్ మనం 11:15 అంతవరకు చూసుకున్నా కూడా సేమ్ జోన్లో అయితే కన్సిస్టెన్సీ అవుతూ వస్తుంది. కన్సాలిడేట్ అవుతూ గ్రీన్ రెడ్ జోన్లో అయితే కన్సాలిడేట్ అవుతుంది. 11:50 ఆన్వర్డ్స్ నుంచి అయితే నిదానంగా గ్రీన్లోకి అయితే కన్వర్ట్ అయింది. అక్కడి నుంచి 144 పాయింట్స్ అయితే గెయిన్ అయ్యి 24,276 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి మనకి ఐటీలోను రియాలిటీ ఆటో రిలేటెడ్గా బిగ్ పాజిటివ్గా అయితే లాభాల్లో క్లోజ్ అవడం జరిగింది మార్కెట్స్ రిలేటెడ్గా. సో ఓవరాల్గా గమనించుకుంటే 445 పాయింట్స్తో సెన్సెక్స్ క్లోజ్ అయ్యి 80,000 దగ్గరగా క్లోజ్ అవడం జరిగింది. అలాగే 144 పాయింట్స్తో అయితే 24,276 దగ్గర అయితే నిఫ్టీ 50 క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా గమనించుకుంటే రెసిస్టెన్సీ వచ్చేసరికి 24,350 క్రాస్ అయిన తర్వాత నుంచి మార్కెట్లో స్ట్రాంగ్ రెసిస్టెన్సీ అయితే ఉంటుందని నిఫ్టీ 50 రిలేటెడ్గా కానీ మార్కెట్స్ రిలేటెడ్గా కానీ కన్సాలిడేట్ అవుతుంది. దీని దగ్గర నుంచి లాస్ట్ 10 డేస్ నుంచి 1 వీక్ నుంచి గమనిస్తే దీని దగ్గర దగ్గరగా వస్తూ 100 పాయింట్స్ అలా బిలోలో అయితే ట్రేడ్ అవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రాబోయే ఈ డిసెంబర్ మంత్కి సంబంధించి మేజర్గా ఫెడ్ కానీ అలాగే ఆర్బీఐ రిలేటెడ్గా కానీ కొన్ని ఇంపార్టెంట్ డేటా కూడా వస్తుంది. సో దీని రిలీజన్ బట్టి కూడా మార్కెట్లో వోల్టాలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఇవి అబ్జర్వ్ చేసుకున్న డిపెండింగ్ ఆన్ ఇంట్రెస్ట్ రేట్ల మీద కూడా ఉంటుంది కాబట్టి గ్లోబల్గా ఉండే ఫలితాలు బట్టి, అలాగే ఇజ్రాయెల్ ఇరాన్ రిలేటెడ్గా వార్ రిలేటెడ్గా కూడా రీసెంట్గా కొన్ని చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి వాటి రిలేటెడ్గా కానీ రష్యా వీటి యుద్ధ ప్రభావాల వల్ల కూడా మన మార్కెట్స్ మీద అయితే వోల్టాలిటీ ఉంటుంది. అలాగే ఈరోజు టాప్ గెయినర్స్లోకి వచ్చేసరికి UltraTech cements, Apollo hospital, Grasim's, JSW steel ఉన్నాయి. అలాగే టాప్ లూజర్స్లో హెచ్డిఎఫ్సి లైఫ్, ఎన్టీపీసీ, సిప్లా, ఈ విధంగా అయితే హిందుస్థాన్ యూనిలివర్ అయితే నిఫ్టీ 50లో టాప్ గెయినర్స్ టాప్ లూజర్గా ఉండటం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సెక్టోరియల్ ఇండిసెస్ని గమనించినట్లయితే నిఫ్టీ ఆటో రకంగా 231 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా 400 పాయింట్స్, అలాగే IT రిలేటెడ్గా కూడా 400 పాయింట్స్ అయితే కాంట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా 210 పాయింట్స్ అయితే కాంట్రిబ్యూట్ చేసింది. మేజర్గా వచ్చేసరికి కన్జ్యూమర్ డ్యూరబుల్స్ వచ్చేసరికి 833 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఓవరాల్గా మనకి పిఎస్యు బ్యాంక్స్ రిలేటెడ్గా, ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా మాత్రమే ఈ 2 సెక్టోరియల్ స్టాక్స్ మాత్రమే నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. సో ఈరోజు సెక్టోరియల్ మొత్తం సెక్టార్స్ గ్రీన్లో అయితేనే క్లోజ్ అవటం జరిగింది. ఇక్కడ చూపించిన ఇమేజ్లో మీకు బెస్ట్ పర్ఫార్మింగ్ S&P రిలేటెడ్గా 1500 స్టాక్స్ లాస్ట్ 20 ఇయర్స్లో ఏ విధమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది, ఏ విధమైన రిటర్న్స్ అయితే గెయిన్ చేసింది. ఇక్కడ కనుక గమనిస్తే $1,000 20 ఇయర్స్ ఎగో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇక్కడ ఎన్విదా కంపెనీ అనుకోండి, స్టాక్ రిలేటెడ్గా టెక్నాలజీ రిలేటెడ్ సెక్టార్, ఇందులో మార్కెట్ క్యాపిటల్ ఇక్కడ $3,476 అయితే చూపిస్తున్నారు. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి 142 ఇది వచ్చేసరికి 25/11/2004లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు $944,566 అయితే ఉంటుంది. అంటే ఇక్కడ నేను మెయిన్గా ఇమేజ్ రిలేటెడ్గా మీకు చెప్పడానికి ఏంటంటే, ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన $1000 రిలేటెడ్గా 20 ఇయర్స్ క్రితం చేసిన వాళ్ళకి ఏ విధమైన రిటర్న్స్ ఇక్కడ ఇవ్వటం జరిగిందనే రిలేటెడ్గా అయితే ఈ S&P 1500 stocks రిలేటెడ్గా అయితే పోస్ట్ చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా ఏంటంటే మేజర్గా 20 సంవత్సరాల హోల్డ్ అంటే చూసారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏ స్టాక్ చూసుకున్నా నెట్ఫ్లిక్స్, యాపిల్ అలా ప్రతి ఒక్కటి ఇందులో దరిదాపు అన్ని తెలిసినవి అమెరికా రిలేటెడ్, యూఎస్ రిలేటెడ్ స్టాక్స్లో మేజర్ కాంట్రిబ్యూషన్లో 20 ఇయర్స్. సో మన ఇండియన్ మార్కెట్స్ అయినా సరే ఏ మార్కెట్స్ అయినా ఫస్ట్ మనం ఈ రోజు కొని ఈ రోజు అమ్మితే వచ్చే లాభాల గురించి అయితే ఆలోచించకూడదు. ఎందుకంటే మేజర్ ప్రాఫిట్స్ అనేది మనకు ఉపయోగపడేటట్లు ఉండాలంటే కంపల్సరీగా లాంగ్ టర్మ్లో హోల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేయాల్సిన విషయం అన్నమాట. ఇలా కాకుండా మనం కనుక లాంగ్ టర్మ్ కాకుండా షార్ట్ టర్మ్లో చేసుకున్న ప్రాఫిట్స్ వస్తాయి. కానీ ఇక్కడ 20 ఇయర్స్లో $1000కి వచ్చే కాస్ట్కి మళ్ళీ మనం అది కొనలేం కదా ఆ కాస్ట్లో. సో ఎప్పుడైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు ఎప్పుడైనా సరే మార్కెట్లోకి లాంగ్ టర్మ్లోనే హోల్డ్ చేసుకోండి. మనకు సెబీ చెప్పినా కూడా ఇన్వెస్టర్లు స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేసుకోండి, అది కూడా లాంగ్ టర్మ్లోనే ఇన్వెస్ట్ చేసుకోండి అనే చెప్తుంది అనమాట. సో దానికోసమే ఈ పర్ఫార్మెన్స్ ఇమేజ్ నాకు కనబడింది, మీకు చెప్పడానికని మీకు చూపించడానికి చూపించాను. 20 ఇయర్స్ లాంగ్ టర్మ్లో అయితే 2024 కాబట్టి ఏ విధమైన రిటర్న్స్ వచ్చింది అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ రిలేటెడ్గా ఇది ఈ పాస్ట్ పర్ఫార్మెన్స్ అనేది గ్యారంటీగా ఇదే ఉంటుంది అనేది కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఇదే ఫ్యూచర్ రిజల్ట్స్ ఉంటాయని గ్యారంటీ లేదు, ఎందుకంటే కంపెనీల పర్ఫార్మెన్స్ని బట్టి మారిపోతూ ఉంటాయి కదా లాభాలు, రెవెన్యూలు, ఆదాయాలు, టెక్నాలజీ ఇంప్లిమెంటేషన్స్, అప్గ్రేడెడ్స్ ఏవి లేదనుకోండి ఆటోమేటిక్ కంపెనీ లాసెస్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో దీన్ని రిలేటెడ్గా గుర్తుపెట్టుకొని లాంగ్ టర్మ్ హోల్డింగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడానికే. నెక్స్ట్ RBI data రిలేటెడ్గా గమనిస్తే షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ డిపాజిట్స్ వచ్చేసరికి 11.2% ఇయర్ ఆన్ ఇయర్లో గ్రో కనపడ్డాయి యాజ్ ఆన్ నవంబర్ 15 వరకు. అలాగే కమర్షియల్ బ్యాంక్స్ అడ్వాన్సెస్లో కూడా 11.1% గ్రో అయితే కనపడింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో యాజ్ ఆన్ నవంబర్ 15 వరకు అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఆర్బీఐ రిలేటెడ్గా. నెక్స్ట్ టీవీఎస్ మోటార్ రిలేటెడ్గా గమనిస్తే కనుక TVS Motors company has agreed to acquire further 39.11% stake from existing shareholders of DriveX Mobility Private Limited నుంచి అయితే అక్వైర్ చేసుకున్నట్లుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసరికి 97.78 క్రోర్స్ కింద కొనుగోలు చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత అయితే నియర్లీ ₹48.45 ఇంక్రీజ్ అయ్యి 1.99% అయితే ఇంక్రీజ్ అయింది. 2482.90 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ cochin shipyard రిలేటెడ్గా చూసుకుంటే కనుక 5% ర్యాలీ అయితే కనపడింది. Securing 1000 crores of defence ministry contract ఏదైతే రిసీవ్ చేసుకుందో దాని రిలేటెడ్గా అయితే 5% అయితే ఈరోజు ర్యాలీ అవడం జరిగింది. మేజర్గా కనుక దీన్ని గమనించినట్లయితే ఒక పెద్ద భారతీయ నౌకాదళ నౌకను షార్ట్ రిపీట్ మరియు డ్రై డాకింగ్ కోసం రక్షణ మంత్రిత్వ శాఖతో 1000 కోట్ల విలువైన ఒప్పందంపై అయితే సంతకం చేసినట్లుగా అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది ఫైలింగ్స్కి.
సో ఈ అప్డేట్ తర్వాత ఫైలింగ్స్కి నియర్లీ 5% అప్పర్ సర్క్యూట్ కొట్టేసి ఈరోజు ₹78 అయితే ఇంక్రీజ్ అయ్యి 1656 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. లాస్ట్ 5 డేస్ గమనించినా కూడా ఇది నియర్లీ 1432 నుంచి అయితే రికవరీ అవటం జరిగింది. 6 మంత్స్ బ్యాక్లో చూసినా వెరీ హైలో అయితే ఇది ఉండటం జరిగింది. ఈ స్టాక్ వచ్చేసరికి నియర్లీ 2800 వరకు, 900, 52 వీక్స్ హై వచ్చేసరికి 2979. అక్కడి నుంచి అయితే మార్కెట్ ఫాల్స్లో పాటు అది కూడా రిజల్ట్స్తో నెగిటివ్గా ఉండటం వల్ల కొంచెం ప్లస్ మార్కెట్ ఫాల్లో కూడా దీనికి నెగిటివ్గా నియర్లీ 1312, 1300 వరకు అయితే లోలోకి రావటం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ రికవరీ అయ్యి ₹300 1656 దగ్గర అయితే ఈరోజు క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Greaves Cotton Limited board has approved the initial public offer IPO రిలేటెడ్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ లిమిటెడ్ రిలేటెడ్గా this approval was granted December 1, 2024 అయితే గ్రాంట్ చేసినట్టు, అప్రూవల్ చేసినట్లు అయితే వీళ్ళు తెలియజేశారు. షేర్ హోల్డర్ అప్రూవల్ తర్వాత ఇది ఐపీఓలోకి అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇష్యూ ధర కానీ, అలాగే ప్రస్తుత వాటాదారులకి ఏదైతే ఆఫర్ ఫర్ సేల్ కానీ ఏదైనా సరే మొత్తం ఏ విధంగా ఉంటుందనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ కనుక గమనిస్తే HG infra engineering limited రిలేటెడ్గా ఈరోజు సెషన్లో ₹62.85 ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. నియర్లీ 4.72% అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. 1394 దగ్గర అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మేజర్గా వచ్చేసరికి అయితే వీళ్ళు ఒక ప్రాజెక్ట్ అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా అప్డేట్ ఇచ్చారు. 250 మెగావాట్స్ 500 MWH కోసం గుజరాత్ ఊర్జా వికాస్ నిగమ్ లిమిటెడ్ ద్వారా కంపెనీ ఒక క్వాలిఫైడ్ బిడ్డర్గా అయితే నిలవడం జరిగింది అనేది ప్రకటించడం జరిగింది ఫైలింగ్స్. సో ఫైలింగ్స్ ప్రకటించిన తర్వాత నియర్లీ 4.72% అయితే ఇంక్రీజ్ అయ్యి 1394 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఈరోజు dixon technology గురించి మాట్లాడుకోవాలి. నియర్లీ 6% వరకు ఇంక్రీజ్ అయ్యి ₹962 ఈ రోజు సెషన్లో అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి గూగుల్ యొక్క పిక్సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ని ప్రారంభించినట్లు వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్ తర్వాత స్టార్ట్ అవటమే నియర్లీ 4% మీద అయితే ఇంక్రీజ్ అవటం స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి 6% వరకు ఇంక్రీజ్ అయ్యి 962 దగ్గర క్లోజ్ అయ్యి 16,770 దగ్గర అయితే dixon technologies లిమిటెడ్ అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా గూగుల్ యొక్క పిక్సెల్ ఫోన్లు అయితే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు తెలియజేశారు. నెక్స్ట్ వచ్చేసరికి sterling and Wilson రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక domestic solar project worth of 504 crores అయితే విన్ అయినట్లుగా అయితే ఆర్డర్ని గెలుచుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో 504 క్రోర్స్ వాల్యూ గల డొమెస్టిక్ సోలార్ ప్రాజెక్ట్ని వీళ్ళు విన్ అయినట్టుగా ఫైలింగ్స్కి అప్డేట్ ఇచ్చారు. సో ఈ అప్డేట్ తర్వాత 1.24% వరకు నియర్లీ ఇంక్రీజ్ అయ్యి ₹6 ఇంక్రీజ్ అయ్యి 492 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది.
రామా స్టీల్స్ ట్యూబ్స్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక ఈరోజు అప్డేట్స్లో మెయిన్గా Rama steel tubes 10% upper సర్క్యూట్లో లాక్ అవటానికి కారణం రెన్యూవబుల్ ఎనర్జీ రిలేటెడ్గా వీళ్ళు ఎంటర్ అవుతున్నట్టుగా, ప్రవేశిస్తున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ అప్డేషన్ తర్వాత రామా స్టీల్ ట్యూబ్స్ ఒక్కసారిగా 10% అప్పర్ సర్క్యూట్లో లాక్ అయ్యి ₹1.23 ఇంక్రీజ్ అయ్యి 1353 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 2120 క్రోర్స్ మాత్రమే. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.